Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్, రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయితే అయిందండి. ఈ బండి వచ్చేసి మన టాటా మ్యాజిక్ మంత్రా బండి అండి. లైఫ్ ట్యాక్స్ వెహికల్. బండి పేపర్లు మొత్తం ఆల్ ఓకే ఉన్నాయండి. ఫోర్స్లో ఉన్నది, రికార్డు మొత్తం ఫోర్స్లో ఉంది. బండి టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయని అయితే చెబుతున్నారు. అలాగే బండికి పెయింటింగ్ వచ్చేసి ఒరిజినల్ పెయింటింగ్తో ఉందండి. చాలా బాగుందండి. పెయింట్ వచ్చేసి ఎక్కడా కూడా టచ్ అప్లు అయితే ఏం కాల, ఫుల్ ఒరిజినల్ క్వాలిటీ బండి అండి. ఇంజిన్ అయితే జబర్దస్త్గా ఉంది, చాలా బాగుందండి. ఇంజిన్ కండిషన్ పరంగా చాలా బాగుంది, చాలా నీట్గా ఉందండి. త్వరపడండి అండి, చాలా బాగుంది. రికార్డ్ అంతా క్లియర్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉంది, ఫోర్స్లో ఉంది. బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు చెబుతున్నారు. అదైతే ఫిక్స్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకుంటే రేటు తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. అలాగే బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి లక్ష మూడు వేల నాలుగు వందల కిలోమీటర్లు అయితే ఈ బండి అయితే తిరిగిందండి. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన మచిలీపట్నం దగ్గరలో ఈ బండి అయితే ఉందండి. ఈ బండి కావాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లని చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ వాట్సాప్ గ్రూపులో ఈ వీడియోని షేర్ చేయండి, మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.